Power star Pawan Kalyan ఈ పేరు తెలుగు రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం గట్టిగా వినిపిస్తున్న పేరు. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, డిప్యూటీ సీఎం గారి తాలూకా అంటూ మెగా అభిమానులే కాదు, సామాన్య ప్రజలు గర్వంగా చెప్పుకునేలా పవన్ తీరు ఉంది. రాజకీయాలు అనగానే అదో బురద, అందులోకి దిగితే అంతా కంపే అనే అభిప్రాయం చాలామందికి ఉంది. అలాంటి వారితో కూడా నాయకుడంటే ఎలా ఉండాలని పవన్ అనిపించుకుంటూ ఉన్నారు. రాజకీయ నాయకుడిగానే కాదు, పాలకుడిగా ఆయన నిర్ణయాలు సోకాల్ రాజకీయాలకు కాస్త భిన్నంగా ఉంటున్నాయి. అందువల్లే సినిమాల్లో మాదిరిగానే రాజకీయాల్లోనూ పవనిజం పాకిపోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారికి ఆయన కొడుకు, కూతురు అకీరా ఆద్య అంటే చాలా ఇష్టం అన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేపాక్షి సంస్థ ప్రదర్శించిన కళాకృతులను ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు తన కుమార్తె ఆద్యతో కలిసి తిలకించారు. ఈ క్రమంలో ఆద్య కలంకారీ వస్త్రంతో చేసిన బ్యాగ్, కొయ్య బొమ్మలు చూసి ముచ్చటపడ్డారట. దీంతో వెంటనే Pawan Kalyan గారు వాటిని డబ్బులు చెంచి కొనుగోలు చేశారట. ఆ బ్యాగ్ బొమ్మలు తీసుకుని కూతురికి అందించగా ఆమె మురిసిపోతుంటే ఓ తండ్రిగా Pawan Kalyan గారు ఉప్పొంగిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా కూతురు ఆద్యకి Pawan Kalyan గారు భారీ గిఫ్ట్ ఇచ్చారట. దీంతో షాక్లోనట రేణుదేశాయ్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు ప్రస్తుతం మంచి పరిపాలనతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.